విఘ్నేశ్వరుణ్ణి పొద్దున్నే ఒక్కసారి చూసి నమస్కారం చేస్తే చాలు, అది లోకంలో ఎక్కడా లేని విశేషం. ఒక్కసారి ఆయన ముఖం వంక చూసి నమస్కారం చేసి పదహారు నామములు ఉన్న శ్లోకం చెప్పి బయటికి వెడితే చాలు, విజయం సిద్ధిస్తుంది అని. రెండవది ఆయన యొక్క అపారమైన కరుణ. ఇంకా అంతా ఇంత కరుణ కాదు విఘ్నేశ్వరుడిది. ఆయన క్షమించినంత తొందరగా ఎవ్వరూ క్షమించరు. మీరు చూడండి, అందరికన్నా ఎక్కువగా మరిచిపోయే లక్షణం ఎవరికి ఉంటుంది అంటే పిల్లల యందు ఉంటుంది.
వినాయకో విఘ్నరాజ గౌరీపుత్రో గణేశ్వరః స్కందాగ్రజో వ్యయపూత దక్షోధ్యక్షో ద్విజప్రియః అగ్నిగర్భచ్ఛిదింద్రశ్రీప్రదో వాణీప్రదో వ్యయః సర్వసిద్ధిప్రదः శర్వతనయः శర్వరీప్రియः సర్వాత్మకः సృష్టికర్తా దేవో.